ఒకవైపు పాకిస్తాన్, మరొక వైపు బంగ్లాదేశ్. ఇవి ఈ బంగ్లాదేశ్ పక్కలో బల్లెంలా తయారయ్యింది అనుకుంటే ఇప్పుడు బంగ్లాదేశ్కి సపోర్ట్గా ఈ పశ్చిమ బెంగాల్ కూడా తయారైంది. మీరు గత కొంతకాలంగా చూస్తున్నారు, ఇక్కడ రోహింగ్యాలు విపరీతంగా వచ్చేసి ఓటు బ్యాంక్ రాజకీయాలే కాదు, ఇక్కడ పూర్తిగా రాజకీయాలు చేస్తూ అక్కడ భూములు ఆక్రమించుకుంటూ కబ్జాలు చేస్తూ, అది కూడా హిందువులు భూములు కబ్జాలు చేస్తూ వాళ్ళనే బానిసలుగా చేసే పరిస్థితి ఈరోజు అక్కడ వచ్చింది. దానికి సపోర్ట్గా ఈ మమతా బేగం వచ్చేసి వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తున్నారు. ఇప్పుడు అదే కోవలో మేఘాలయ కూడా చేరింది. మేఘాలయలో ఉన్నటువంటి ఈ కాన్రాడ్ సింగ్మా సీఎం కూడా వాళ్ళకైతే మంచి సపోర్ట్ చేస్తున్నాడు, బంగ్లాదేశ్ అనుకూలంగా, అంటే బంగ్లాదేశ్కి అనుకూలంగానే మాట్లాడుతున్నాడు. మణిపూర్లో కూడా ఇప్పుడు బంగ్లాదేశ్కి చెందినటువంటి రోహింగ్యాలు విపరీతంగా పెరిగిపోయారు. ఇప్పుడు మణిపూర్లో కూడా వీళ్ళందరూ కలిసి ఎలాంటి రాజకీయ అనిశ్చితి తీసుకొచ్చారో మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మేఘాలయలో కూడా అదే పరిస్థితి. మేఘాలయ కూడా బంగ్లాదేశ్కి అనుకూలంగానే ఉంది. ఈ బార్డర్లో విపరీతంగా బంగ్లాదేశ్కి చెందినటువంటి వారిని సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం జరిగింది. 4,000 టన్నుల బొగ్గు మాయమైపోయింది. ఈ 4,000 టన్నుల బొగ్గు ఎలా మాయమైపోయింది అనే దాని మీద హైకోర్టు ఎంక్వైరీ చేస్తే అదేమో వర్షానికి కొట్టుకుపోయిందట. ఎక్కడికి? బంగ్లాదేశ్ కొట్టుకుపోయిందట. దీని గురించి ఎవరు మాట్లాడుతున్నారు? నేషనల్ పీపుల్స్ పార్టీకి చెందినటువంటి ఈ ఎక్సైజ్ మంత్రి ఎవరైతే ఉన్నారో కీర్మేన్ షిల్లా. ఈ కీర్మెన్ షిల్లా అనే అతనే మాట్లాడుతున్నాడు, ఇది వర్షానికి కొట్టుకుపోయి ఉండొచ్చు, భారీ వర్షాలు వచ్చాయి కదా యువరానా, దానివల్ల ఈ వర్షానికి కొట్టుకుపోయింది, బంగ్లాదేశ్ అస్సాం మీదుగా మొత్తం బొగ్గంతా కూడా పోయింది అంటూ మాట్లాడుతున్నాడు. అసలు నీకేమైనా బుద్ధి బుర్ర ఉందా? 4,000 టన్నులు బొగ్గు వర్షానికి ఎలా కొట్టుకుపోతుంది? దానికి భద్రత మీరేమైనా ఏర్పాట్లు చేయలేదా? ఒక రాష్ట్ర మంత్రి అయి ఉండి ఈ విధంగా ఎలా సమాధానం చెబుతున్నావు అంటూ మేఘాలయ హైకోర్టు అయితే ప్రభుత్వాన్ని ఈ మంత్రిని మందలించింది. దాని గురించి పూర్తి నివేదిక అయితే తీసుకురావాలంటూ ఇప్పుడైతే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంటే మీరు చూడండి, ఈ అష్టలక్ష్ములు ఏవైతే ఉన్నాయో ఇలా అష్టలక్ష్ముల్ని ఈ చైనా ఆధిపత్యంతో, అంటే చైనా యొక్క ప్రోద్బలంతో లేదా చైనా సమక్షంలో బంగ్లాదేశ్కి అనుకూలంగా మారిపోతున్నాయి ఇవన్నీ. ఎందుకంటే ఇక్కడ త్రిపుర దగ్గర కనుక మనం కట్ చేసేస్తే, ఆ లైన్ కట్ చేసేస్తే మొత్తం ఆ రాష్ట్రాలన్నీ కూడా ఇందులోకి చేరిపోతాయి, బంగ్లాదేశ్కి అనుకూలంగా మారిపోతాయి లేదా బంగ్లాదేశ్లో కలిసిపోతాయి అనేది ఇప్పుడు చాలా కుట్ర జరుగుతుంది. చైనా, బంగ్లాదేశ్ ఈ మధ్య కొంచెం ఓవర్ కూడా చేశాయి. ఆ రాజకీయ నాయకులందరూ చైనాలో కూడా పర్యటించారు. ఇది పెద్దగా మాకేమి కలవడానికి పెద్ద కష్టమేమి కాదని కూడా మాట్లాడుతున్నాడు ఆ చికెన్ నెక్ గురించి. చిలికా కారిడార్ ఉంది కదా, చికెన్ నెక్ ఆఫ్ ఇండియా, అది కేవలం 20 కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది అక్కడ. ఆ రోజు 160 కిలోమీటర్ల వెడల్పు చేసుకునే అవకాశం వస్తే 1971లో ఇందిరాగాంధీ వదిలేసింది. అంటే కావాలనే వదిలేశారు వాళ్ళు. 1971లో యుద్ధంలో వీళ్ళు కావాలనే వదిలిసినటువంటి గొప్ప మేధావులు ఇప్పుడేమొచ్చేసి అది ఇప్పుడు మనకి చాలా ప్రమాదకరంగా మారుతోంది. అంటే ఇదంతా కూడా ఒక కుట్రలో భాగమే. వీళ్ళు ఏదో ఒక రోజు భారతదేశం నుంచి విడిపోయి అందులో కలిసిపోవడానికి ఇక్కడ చాలా మంది వేర్పాటువాదులు అయితే తయారయ్యారు. అందుకే ఈరోజు మణిపూర్లో ఇన్ని గొడవలు. రేపు మేఘాలయ పరిస్థితి అదే. మేఘాలయలో పరిస్థితి రాదు, ఎందుకంటే మన వాళ్ళే మైనారిటీలు అక్కడ, హిందువులు పెద్దగా ఏం లేరు. మొత్తం అక్కడ క్రిస్టియన్స్ ముస్లిమ్సే, మొత్తం క్రిస్టియన్సే మొత్తం. వీళ్ళందరూ అంటే దేశానికి ఎంత వ్యతిరేకంగా మారుతున్నారో చూడండి. ఇది దేశంలో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్ ఉంది, ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి, కశ్మీర్ ఉంటే మళ్ళీ ఆ కశ్మీర్ని ఇప్పుడు మళ్ళీ మొదటికి తీసుకొచ్చాం, బాగానే పరిస్థితులు అయితే చక్కబడుతున్నాయి. పీఓకే వస్తే గానీ ఇంకా కశ్మీర్ సమస్యలు పూర్తిగా చల్లారు. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు తమిళనాడు వేర్పాటువాదుగా రాష్ట్రంగా తయారవుతుంది, కేరళ కూడా వేర్పాటువాద రాష్ట్రంగానే ఎప్పటి నుంచో ఉంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ భారతదేశంలో. ఇన్ని సమస్యలు నెట్టుకుంటూ మళ్ళీ వీళ్ళందరినీ ఏకత్వంగా పరిపాలించాలంటే మాటలా?